హలో అందరికీ, మీ ఇంట్లో కూడా రాత్రి చేసిన చపాతీలు మిగిలిపోతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా చపాతీలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని మనం పౌడర్ చేసుకున్న చపాతీ పౌడర్ని వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కప్పు బెల్లంని వేసుకొని ఇలా కొన్ని వాటర్ వేసి కరిగించేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న చపాతీ పౌడర్లోకి ఈ పాకంని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొన్ని జీడిపప్పు ముక్కల్ని చిన్నగా కట్ చేసి వేసుకొని ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పొడిని, టేస్ట్ కోసం ఒక చిన్న ప్యాకెట్ మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా మిగిలిపోయిన చపాతీస్తో నేనైతే ఇలా స్వీట్ ఐటెం అయితే ట్రై చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to all in one Madhavi videos. Thank you for watching.